చివరికి మిగిలేది ఎవరు, ఎంతమంది ఉంటారు? ఇది కాంగ్రెస్లో ఏ ఇద్దరు కలిసినా జరుగుతున్న చర్చ. కరడుగట్టిన congress వాదులు అనుకున్న ఎమ్మెల్యేలు కూడా చడీ చప్పుడు లేకుండా ఓవర్ నైట్ కండువా మార్చేస్తుండటంతో ఆ పార్టీ పరిస్థితి అర్థం కాకుండా తయారైపోతోంది. టపటపా పడిపోతున్న వికెట్లతో congress కకావికలం అవుతోంది. దాంతో ఇంతకు కాంగ్రెస్లో మిగిలేది ఎందరు అన్నది ఎవరికీ అంతుపట్టకుండా తయారైపోతోంది.
athram sakku, రేగా కాంతారావులతో ప్రారంభమైన వలసల పర్వం ఎల్బీనగర్ ఎమ్మెల్యే sudheer reddy వరకు వచ్చింది. ఈ జంపింగులు ఎక్కడితో ఆగుతాయా అంటే చెప్పడం అనుమానమే అంటున్నాయి congress శ్రేణులు. కరుడుగట్టిన congress నాయకులు అనుకున్న వాళ్ళు సైతం పార్టీ కండువా మార్చేస్తుండటంతో నెక్స్ట్ ఎవరని లెక్కలు వేసుకోవాల్సి వస్తోంది నేతలకి. వలసలపై మాట్లాడుతూ పోతే పోనీయండి, కరుడు కట్టిన వాళ్లే కాంగ్రెస్లో ఉంటారు అని చెప్పిన ఎల్బీనగర్ ఎమ్మెల్యే sudheer reddy కూడా సైలెంట్గా కారెక్కేసి పెద్ద షాకే ఇచ్చారు పార్టీలకి. congress పార్టీ నుండి ఇప్పటి వరకు ఏడుగురు ఎమ్మెల్యేలు పార్టీ మారిపోయారు. ఇక మిగిలిన పన్నెండు మందిలో ఎవరు జంప్ అవుతారు, చివరకు మిగిలేది ఎంతమంది అన్న చర్చ మొదలైంది. రోజుకో షాక్ తగులుతుండటంతో ఎమ్మెల్యేల క్రెడిబిలిటీపై నమ్మకం పోతోంది పార్టీలో. సీఎల్పీ నేత భట్టి విక్రమార్క, పీసీసీ చీఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, మాజీ మంత్రి శ్రీధర్ బాబు, సీతక్క, గండ్ర, జగ్గారెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిలు మాత్రమే పార్టీలో మిగులుతారేమో అన్న లెక్కలు వేసుకుంటున్నాయి గాంధీ భవన్ వర్గాలు. అయితే నల్గొండ జిల్లాకు చెందిన ఎమ్మెల్యే విషయంలో పార్లమెంటు ఎన్నికల తర్వాత ఏమవుతుందో అనే అనుమానాలు కూడా లేకపోలేదు. సీతక్క ప్రస్తుతానికి సైలెంట్గానే ఉన్నా భవిష్యత్తుపై అనుమానాలు మాత్రం వ్యక్తమవుతున్నాయి. సంగారెడ్డి ఎమ్మెల్యే జగ్గారెడ్డి వ్యవహారం కూడా అనుమానాస్పదమే అంటున్నారు. అయితే పైకి మాత్రం పార్టీ మారను అని చెబుతున్నా పార్టీ వర్గాల్లో పూర్తి విశ్వాసం కనిపించడం లేదు. ఇక ఎల్లారెడ్డి ఎమ్మెల్యే సురేందర్ పార్టీ మారడం లేదని చెప్తున్నారు. నేనెందుకు పోతాను అంటున్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలంతా అలాంటి స్టేట్మెంట్లు ఇచ్చిన వారే కావడంతో congress ఎమ్మెల్యేలందరినీ సొంత పార్టీ నాయకులే అనుమానంగా చూస్తున్నారు. ఏ congress ఎమ్మెల్యేని పలుకరించినా నేనెందుకు మారతా అంటున్నారు. సాయంత్రానికి కండువా మార్చేస్తున్నారు. ఇదేమంటే తప్పలేదు, మారాల్సి వచ్చిందని ఏవేవో లెక్కలు వినిపిస్తున్నారు. ఈ క్రమంలో అధికార పార్టీకి ఎంతమంది టచ్లో ఉన్నారు, ఏ నిమిషంలో ఎవరి టికెట్ పడుతుంది అని క్రికెట్ స్కోర్ బోర్డును చూసినట్లు ఆసక్తిగా చూడటం congress నాయకులు, నియోజకవర్గ జనం వంతవుతోంది. మొత్తం మీద అందరూ అనుమానితులే అన్నట్లు తయారవడంతో కుడి నుండి ఎడమకి, ఎడమ నుండి కుడికి లెక్కలు పెట్టిన పార్టీలో నలుగురైదుగురికి మించి ఎమ్మెల్యేలు మిగిలే పరిస్థితి కనిపించడం లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.